Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ దేవుళ్లను ఆ పూలతో అస్సలు పూజించకూడదు. పూజిస్తే చెడు ఫలితాలేనట. భక్తులు తమకు ఇష్టమైన దేవుళ్లకు ప్రతిరోజు పూజలు చేస్తుంటారు. కొందరు ఇంట్లోనే పూజలు చేస్తే మరికొందరు ఆలయాలకు వెళ్ళి పూజలు నిర్వహిస్తుంటారు. ఇక పూలు లేకుండా పూజ నిర్వహించనే నిర్వహించరు. అయితే జ్యోతిష్యం ప్రకారం దేవుళ్లకు సమర్పించకూడదని పూలు కూడా ఉన్నాయనే విషయాన్ని భక్తులు తెలుసుకోవాలి. అలాగే పూలను సమర్పిస్తే ఆ భగవంతుడు ఈ ఆశీస్సులు పొందడమేమో కానీ ఆయన ఆగ్రహానికి తప్పకుండా గురవుతారనేది పండితుల నమ్మకం. కాబట్టి ఏ పూలు ఏ దేవుడికి సమర్పించకూడదో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. శివుడికి ఆ పరమశివుడిని పూజించే సమయంలో కేతకి లేదా కేవద పుష్పాలను సమర్పించకూడదట. ఆ పువ్వులతో పరమేశ్వరుడికి పూజ చేస్తే కోపం తెప్పించిన వాళ్ళం అవుతామట. అలాగే పూజ కూడా ఫలించకపోవచ్చని పండితులు చెబుతున్నారు. అలాగే రాముడికి శ్రీరాముడికి గన్నేరు పువ్వులను అస్సలు సమర్పించకూడదట. ఈ పువ్వులను శ్రీరాముడికి పువ్వులు అశుభంగా భావిస్తారు. ఈ పూలతో రాముడిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరకపోవచ్చు, అనుకున్న ఫలితాలు పొందకపోవచ్చు అని పండితులు చెబుతున్నారు. దుర్గాదేవి దుర్గాదేవికి రేకులతో కూడిన పువ్వులు, ఘాటైన వాసన కలిగిన పువ్వులు, నేలపై పడిన పువ్వులను పూజ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడదట. ఈ పువ్వులను దుర్గాదేవి అప్రియమైనవిగా భావిస్తుందట. తద్వారా ఆమె ఆశీస్సులు పొందడం సాధ్యం కాదట. సూర్యభగవానుడు చాలా మంది ఉదయం లేవగానే సూర్యభగవానుడిని పూజిస్తుంటారు. సూర్యదేవునికి ఆరాధించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బిల్వపత్రాన్ని సమర్పించకూడదట. ఇలా చేయడం వల్ల సూర్యభగవానుడికి కోపం రావచ్చంటున్నారు పండితులు. మీరు ఆయన ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉందంటున్నారు. ఇక విష్ణువుకి త్రిమూర్తులలో ఒకరైన విష్ణువును పూజించే సమయంలో కొన్ని పూలకు దూరంగా ఉండటం మంచిదట. మహావిష్ణువును ఆరాధించే సమయంలో ఎప్పుడూ అగస్త్య పుష్పాలను సమర్పించకూడదని శాస్త్రాలు చెబుతున్నాయట. పార్వతీదేవిని పూజించేటప్పుడు జిల్లేడు, ఉమ్మెత్త పూలు పరమశివునికి ఇష్టమైనవి. కానీ పార్వతీదేవికి జిల్లేడు పూలను సమర్పించడం మంచిది కాదంటున్నారు పండితులు. ఇలా చేయడం వల్ల అమ్మవారికి ఆగ్రహం తెప్పించిన వారు అవుతారట. కాబట్టి పార్వతీదేవిని పూజించేటప్పుడు ఈ పూలను సమర్పించకపోవడం మంచిది అంటున్నారు పండితులు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ నమః.